శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మరి తులారాశి వారి గురించి కొన్ని ప్రత్యేకమైనటువంటి విషయాలనైతే మనం ఈ వీడియోలో చర్చించుకోబోతున్నాం. తులారాశిలో జన్మించిన ప్రియమితుల మిత్రులారా, ఈరోజు మరి డిసెంబర్ ఒకటి సోమవారం మీ జీవితంలో చాలా ప్రత్యేకంగా అనిపించే రోజు. కనిపించడానికి సాధారణంగానే ఉన్న రాత్రి పది గంటలు దాటిన తరువాత మీ గుండె ఒక్కసారిగా జల్లుమనిపించేంతటి ముఖ్యమైనటువంటి వార్త మీ చెవున పడబోతుంది. ఈరోజు మీకు ఏం జరగబోతుందో, ఆ వార్త ఎవరి నుంచి వస్తుందో, ఆ సంఘటన మీ భవిష్యత్తును ఏ విధంగా మార్చబోతుందో ఒక్కొక్కటి విపులంగా ఈ వీడియోలో చెప్తాను. అసలు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోయేంత విషయం మన వీడియోలో ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఎవరో కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకేం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అసలు ఈరోజు తులారాశి వారి మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే, తులారాశి వారు ఈరోజు ఉదయం నుంచే కొంచెం నిశ్శబ్దంగా, లోపల చాలా ఆందోళనతో రోజును ప్రారంభిస్తారు. ఎందుకో తెలియదు కానీ ఏదో పెద్ద విషయం జరగబోతున్నట్లుగా ఉంది అనే భావన ఒక రకమైనటువంటి విషయాన్ని మీకు ఖచ్చితంగా అనిపిస్తుంది. మరి ప్రధానంగా ఈరోజు మీకు ఆ! పాత సంబంధాలు, పాత కలలు, పాత ఆశలు అన్నీ ఒకేసారి పూర్తిగా కూడా మీకు అన్నీ కూడా ఒకేసారి తలపిస్తా తలపించబోతున్నాయి. అంతేకాదు, ఈరోజు మీరు చిన్న విషయానికి కూడా గుండెల్లో ఓ చిన్న చలనం కలిగేలా ఉంటుంది. ఏం జరుగుతుందో మీ యొక్క అంతరంగం ముందే సూచన కూడా ఇస్తుంది. మరి ప్రస్తుతం ఈరోజు మీ జీవి ప్రస్తుత పరిస్థితి ఎలా ఉందంటే, ఈరోజు మీ జీవితంలో మూడు ప్రధానమైనటువంటి ఒత్తిళ్లు కనిపిస్తున్నాయి. గత కొంతకాలంగా కుటుంబ సంబంధాల్లో చిన్న చిన్న ఉద్వేగం, ఎవరైనా మాట్లాడిన మాట మీకు కాస్త గాయం చేసినట్లు అనిపిస్తుంది. ఆర్థిక విషయాల్లో అనిశ్చితి, కొన్ని ఖర్చులను ఎక్కడి నుండి పెరుగుతున్నట్లుగా అనిపిస్తుంది. మరి ఉద్యోగ వ్యాపారాల్లో ఉన్నవారికి నిలకడ కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. ఇంకా ఏమన్నా మంచి జరగాలి అనే తీవ్ర కోరికతో ఉన్నటువంటి రోజు. మొత్తం మిమ్మల్ని వెంటాడుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఈ యొక్క పరీక్షణంలోనే రాత్రి పది గంటల తరువాత వచ్చే ఆ వార్త మొత్తం రోజును తలక్రిందులు చేసే శక్తిని కూడా కలిగి ఉంటుంది. మరి ఈరోజు ప్రధానమైనటువంటి విషయం ఏం జరుగుతుందో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈరోజు ప్రధాన సంఘటన వచ్చేసరికి రాత్రి పది తర్వాత వచ్చే ఆశ్చర్యకరమైన వార్త. ఈరోజు అత్యంత ముఖ్యమైనటువంటి భాగం డిసెంబర్ ఒకటి సోమవారం రాత్రి పది గంటలు దాటిన తరువాత తులారాశి వారు మీరు ఒక వార్త వింటారు. ఆ వార్త మీ గుండె ఒక్కసారిగా జల్లుమనిపించి శరీరం అంతా ఉలిక్కి పడేలా చేస్తుంది. ఈ వార్త ఇలా రావచ్చు. రాత్రి పది గంటల పదిహేను నిమిషాల నుండి మరి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల మధ్య ఒక ఫోన్ కాల్. ఈ కాల్ ఎదురు చూసిన వ్యక్తి నుంచి కాదు, వారి పేరు మీ ఫోన్లో కనపడగానే మీకు కొందరికి చేతులు కూడా కంపించినట్లుగా అవుతుంది. అంటే ఈ కాల్ చేసే ఈ కాల్ ఎదురు చూసింది కాదు, వారి పేరు ఒక్కసారిగా కనపడగానే మీకు పూర్తిగా కూడా చేతులు వణుకుతాయని చెప్పాలి. ఈ ఈ కాల్ వచ్చే వ్యక్తి ఎవరు అంటే తులారాశి వారికి ఎక్కువ మందికి వచ్చే వార్తకు అవకాశం మీకు కింద ముగ్గురిలో ఉండే అవకాశం ఉంది. ఒకటి, దూరమైపోయిన బంధువు, ఎన్నో రోజులుగా మాట్లాడని వారు అకస్మాత్తుగా సంప్రదించడం. అలాగే పాత స్నేహితుడు లేదా పాత సహచరుడు కూడా అయ్యుండవచ్చు. మీ జీవితంలో ఒకప్పుడు ఎంతో దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తి అయ్యుండే అవకాశం ఉంది. అనూహ్యమైన సమాచారం ఇది కొందరి జీవితంలో మలుపు తిప్పే విధంగా ఉంటుంది. ఆ వార్తలో ఏముంటుంది అంటే మీ గుండె జల్లుమనిపించే ప్రధానమైన కారణాలు ఇవే. మీ గురించి ఎవరో చెప్పినా ఒక పెద్ద నిర్ణయం బయటపడడం, కొంతకాలంగా ఆగిపోయిన పని అకస్మాత్తుగా మొదలు కావడం, మీ పేరుతో సంబంధం ఉన్న ఒక ఫైల్ లేదా ఒక కేస్, ఒక అర్హత, ఒక దరఖాస్తు అనూహ అనూహ్యంగా ముందుకు రావడం, మీకు వచ్చిన ఒక అవకాశాన్ని ఎవరైనా వెనక్కి తీసుకున్నారా లేదా తిరిగి మీకే ఇచ్చారా అని చెప్పే లోపే ఈ యొక్క వార్త ఉంటుంది. అంటే మీ గురించి ఎవరో చెప్పిన ఒక పెద్ద నిర్ణయం బయటపడడం. అంటే మీ గురించి బయట ఒకలా మాట్లాడుతూ లోపల మరోలా డెసిషన్ తీసుకున్నటువంటి ఒక విషయం తెలుస్తుంది. కొంతకాలంగా నిలిచిపోయిన పని అకస్మాత్తుగా మొదలు కావడం జరుగుతుంది. మీ పేరుతో సంబంధం ఉన్న ఒక ఫైల్ కూడా రావడం జరుగుతుంది. ఇది సంతోషంతో కూడుకున్న గుండె జల్లుమనిపించేలా ఉన్న కొంతమందికి భయంతో కూడుకున్న జల్లుమనిపించే వార్తలా ఉంటుంది. దీని ప్రభావం మాత్రం పెద్దదే అని చెప్పాలి. అయితే ఈ సంఘటన ఎందుకు జరుగుతుంది అని మనం ప్రధానంగా గమనిస్తే, ఈరోజు చంద్రుడు మీ యొక్క రాశి నుంచి ఐదవ స్థానంలో ఉండడం వలన మీ యొక్క గతంలో చేసిన పనుల ఫలితాలు ఒక్కసారిగా మీ ముందుకు వస్తాయి. ఈరోజు మీకు వచ్చే వార్త కారణం మీ యొక్క గత ప్రయత్నాలు తిరిగి మీ వైపు వస్తున్నాయి వస్తున్నాయి. మీ పేరు గురించి ఎక్కడో జరిగిన ఒక చర్చ ఇప్పుడు మీ చెవిలో పడుతుంది. దూరంగా ఉన్నవారు కూడా మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారు. అంటే ఈ యొక్క వార్త యాదృచ్ఛికం కాదు, ఇది మీ కర్మల నుండి వచ్చిన సహజ స్పందన. అలాగే ఈరోజుకు మారిన గ్రహస్థితి కారణమే దీనికి ప్రధానంగా ఇంత ముందుకు రావడానికి కారణమని చెప్పాలి. మరి ఈ వార్త మీ జీవితంపై పడే ప్రభావం ఎలా ఉంటుందంటే, ఈ ఒక్క వార్త మీ యొక్క తరువాతి ఆరు నెలల నిర్ణయాలను పూర్తిగా మార్చేస్తుంది. కొందరికి ఇది పెద్ద ఉపశమనంగా ఉంటుంది. పరిష్కారం లేని సమస్య ఒక్కసారిగా విడిపోవడం, అలాగే కొందరికి ఇది హృదయాన్ని ఏడిపించే వార్తగా ఉంటుంది. అనుకున్న వ్యక్తి మీపై చేసిన తప్పు బయటపడడం కూడా జరుగుతుంది. కొందరికి ఇది ముందడుగు వేయించే అవకాశం, ఆర్థిక మార్గాల్లో ఒక ద్వారం తెరుచుకోవడం జరుగుతుంది. కొందరికి ఇది కుటుంబ సంబంధాల్లో పెద్ద వెలుగుని తీసుకురావడం, దూరంగా ఉన్నవారు మిమ్మల్ని కలిసేందుకు ముఖ్యంగా ముందుకు రావడం. మొత్తం మీద ఈరోజు రాత్రి పది తరువాత మీ జీవిత ప్రవాహం కొత్త దిశలోకి వెళుతుందనే చెప్పాలి. మరి ఉదయం, మధ్యాహ్నం, రా సాయంత్రం, రాత్రి సమయాల్లో ఉదయం నిశ్శబ్దం ఉంటుంది, కానీ లోపల కలవరం కూడా ఉంటుంది. మధ్యాహ్నం ఏదో చిన్న గొడవ లేదా అభిప్రాయ భేదాలు రావడం జరుగుతుంది. మరి సాయంత్రం మనసులో తలుపులు మూసుకున్నట్లుగా ఉంటుంది. ఎవరితోనూ మాట్లాడాలనిపించదు. రాత్రి ఇక్కడే ప్రధానమైనటువంటి మలుపు. రాత్రి పది తర్వాత వచ్చే ఆ వార్త మీ యొక్క ఈ రోజుకి ముగింపు కాదు, మీ జీవితానికి కొత్త ప్రారంభమని మీరు గుర్తించేలా ఉండబోతుంది. మరి ముఖ్యంగా హెచ్చరికలు ఏంటంటే, ఫోన్ కోపంగా ఎత్తవద్దు. ఈ కాల్ మీ యొక్క భవిష్యత్తును మార్చేస్తుంది. మీ పేరుతో వచ్చిన చోట తొందరగా స్పందించవద్దు. వార్తల్లో దాగి ఉన్న మరో నిజం తర్వాత బయటపడుతుంది. భావోద్వేగాలతో నిర్ణయాలు తీసుకోకండి. ఈరోజు వచ్చే వార్తతో వెంటనే నిర్ణయం తీసుకోకండి. తరువాత రోజులు తర్వాత రోజుపై ప్రభావం డిసెంబర్ రెండున మీ యొక్క మనసు చాలా తేలిక పడుతుంది. ఈరోజు రాత్రి వచ్చిన వార్త మీ యొక్క భుజాల మీద ఉన్న భారాన్ని తగ్గించే అవకాశం ఉంది. కొత్త నిర్ణయాలు, కొత్త ఆశలు, కొత్త మార్గాలు కనిపిస్తాయని చెప్పాలి. మరి తులారాశి వారు, ఈరోజు మీరు వింటున్న వార్త చిన్నది కాదు. మీ గుండె జల్లుమనిపించినా ఈ వార్త జీవితాన్ని ముందుకు నడిపించే ఒక శక్తిని మీకు ఇస్తుంది. ఈరోజు రాత్రి పది గంటలు దాటిన తర్వాత మీ ఫోన్ దగ్గర ఉంచుకోండి. ఎవరి కాల్ వస్తుందో ఆ కాల్ మీ జీవితాన్ని మరి మార్చే కాల్ కూడా కావచ్చని మీరు గమనించాలి. మరి ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాము. మరి అంతవరకు కూడా మరొక వీడియోతో ముందుకు వస్తాను. ధన్యవాదాలు. స్వస్తి.